గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు బుచ్చన్న గారు ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. అదేవిధంగా మన జిల్లా సహకార నాగయ్య గారు, స్వయంసేవక బంధువులారా, వడ్డెమాన్ గ్రామానికి సంబంధించినటువంటి పుర ప్రముఖులు, మాతలు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. వారు మాట్లాడుతూ డిఆర్డిఏ తరఫున మన యొక్క ప్రాంతంలో ఉండేటువంటి, నల్లమల్ల ప్రాంతంలో ఉండేటువంటి చెంచులకు వాళ్లకు గవర్నమెంట్ ద్వారా పొందవలసినటువంటి రాయితీ కావచ్చు, లేకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు కూడా వారి యొక్క జీవితంలో చేయడం అనేటువంటిది వారు చెప్పారు. ఒక గిరిజన ప్రాంతాల్లో పనిచేసి మన ప్రాంతం పనిచేసినటువంటి వ్యక్తి మన ప్రాంత వాసి కావడం మనం ఎంత గర్వించాలి. ఎందుకంటే గిరిజన ప్రాంతాలంటేనే అభివృద్ధికి దూరంగా ఉంటూ ఈరోజు ఒక రకంగా మన యొక్క భారతీయ సంస్కృతిని సంరక్షించేటువంటి బాధ్యత వాళ్ళు చాలా చేస్తూ ఉంటారు. అటువంటి గిరిజనులంతా కూడా ఒక రకంగా అమాయకత్వంగా ఉన్నటువంటి వాళ్ళని అనేక మంది మోసం చేస్తూ ఉంటే డిఆర్డిఏ తరఫున వారికి సేవ చేయడం జరగడం వారు చాలా సంతోషంగా భావిస్తున్నారు. కనుక అటువంటి వనవాసంలో పనిచేయడానికి మన రాష్ట్రీయ స్వయంసేవక సంఘం కూడా వనవాసి కళ్యాణ ఆశ్రమం అనేటువంటి ఒక సంస్థను స్థాపించి ఈ దేశ